అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళ్తే, చెప్పా పెట్టకుండా వెళ్ళేవాడు, నా అనుకోనివాడు, పత్తా లేనివాడితో నేను మాట్లాడను అని చెప్పాడు. అరే సంజు, నువ్వేనా ఇలా మాట్లాడేది అని అడిగాడు అమర్. నీకు నేను ఏమీ కానప్పుడు నువ్వు కూడా అంతే కదా. ఎన్నిసార్లు ఫోన్ చేశాను, పండగ ఉందని వెయిట్ చేశాను. అయిపోయాక ఈరోజు ఆఫీస్కు రాకపోతే ఇంటికి వద్దాము అనుకున్నాను. సారీ రా బడ్డీ అని సంజును పట్టుకుని కుర్చీలో కూర్చోబెట్టి జరిగినదంతా వివరించాడు అమర్. ఇన్ని నెలలుగా ఫస్ట్ నైట్ జరగలేదా? అవును అని చెప్పి చెప్పగానే చొప్పుచ్చు కొడతావని చెప్పలేదు. ఒకసారి నేను, ఒకసారి అది, ఇలా దోబూచులాడుకుంటూ కొత్తగా కాపురం స్టార్ట్ చేశాము. అనుకోకుండా మాల్దీవ్స్కి వెళ్ళాం. అందుకే ఎవరికీ ఇన్ఫామ్ చేసే టైం లేదు. ఆఖరికి నీకు కూడా. కొన్ని మంచి విషయాలంతే సడన్గా జరిగిపోతాయి. చెప్పకపోతే చెప్పకపోయావు, మీ ఇద్దరూ హ్యాపీ కదా. నా నెత్తిన పాలు పోసినంత సంబరంగా ఉంది. తాగిన సిగరెట్ చాలు గానీ ఇదిగో చాక్లెట్స్, మీ ఇద్దరికి గిఫ్ట్లు. పోన్లే, నా మీద ఈ మాత్రం ప్రేమ ఉంది చాలు. అది కొన్నది నేను కాదు, నీ చెల్లెలు. మా ఇద్దరి ఫ్యామిలీ వాళ్లకు కొరియర్ పెట్టాను. నీకు డైరెక్ట్గా ఇద్దామని తీసుకువచ్చానురా. అయితే నువ్వు తేలేదన్నమాట దొంగ నా కొడకా. నువ్వు నా అర్ధమొగుడివి కదా, ఎవరూ లేనప్పుడు చూపిస్తాలే అని కన్ను గిట్టాడు అమర్. ఈ విషయం ముందు చెప్పుంటే నిజంగానే నువ్వు తేడా అనుకునేవాడిని. కార్యం జరిగిపోయింది కదా, బతికిపోయావు. అయినా ముఖంలో కొత్త కళ వచ్చిందిరా యదవా. పద, ఈరోజు నాది ట్రీట్, వెళ్దాం అని సంజు చెయ్యి పట్టుకుని ఈడ్చుకుంటూ రెస్టారెంట్కి వెళ్తుండగా నమస్తే సార్ అని సావిత్రి దండం పెట్టగానే, ఎలా ఉన్నావు సావిత్రమ్మ, పిల్లలు ఎలా ఉన్నారు? మీ దయ వల్ల బాగున్నారు బాబు. పెద్దదానికి పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి కదా, బిజీగా ఉంది. అవును, ఇప్పుడే కష్టపడాలి. Life turning point 10th class కదా. సరే మేము వెళ్తాము అని అబ్బాయిలు ఇద్దరూ బయటికి వెళ్ళిపోయారు. ఆఫీస్ నుండి దీపు ఇంటికి రాగానే సోఫాలో పడుకుని ఫోన్ చూస్తూ నవ్వుతున్న అమ్ముని చూసి భౌ అని దయ్యం అనుకున్నావా అని నవ్వుతూ అడిగాడు అమర్. కాదు, మీరే అనుకున్నా అంది అమ్ము. ఏ రాక్షసి, అంతగా ఏం నవ్వుతున్నావు? ఓటీటీలో కామెడీ సినిమా చూస్తున్నా. మీరు చూడలేదా? నేను వేరే ఇంగ్లీష్ సినిమాలు చూస్తాలే. అంటే? అమాయకంగా అడిగింది. చెప్పినా నీ కోడి బుర్రకు అర్థం కాదులే. ఏంటో ఈయన ఒక్కోసారి అర్థమైనట్టు ఒక్కోసారి అర్థం కానట్టు మాట్లాడతారు అని మనసులో అనుకుని, ఆఫీస్ నుండి తొందరగా వచ్చారు. ఈరోజు ఆఫీస్లో కాదు, పనంతా సైట్లోనే ఉండింది. అందుకే అక్కడే మీ అన్నతో కలిసి భోంచేశాను అని సోఫాలో కూర్చున్నాడు. దీపు నుదుటి మీద చేయి వేసి, ఫీవర్ లేదే? జ్వరం లేదు, కానీ కాస్త బ్యాక్ నొప్పిగా ఉంది. అవునా అని లోపలికి తీసుకెళ్ళి షర్ట్ బటన్స్ ఓపెన్ చేస్తుంటే ఈ టైంలో బాగోదేమో అన్నాడు కొంటగా. ఎప్పుడూ అదే ధ్యాస, నోరు మూసుకుని బోర్లా పడుకోండి అని షర్ట్ అవతల పెట్టి తన మునివేళ్లతో మెడ మీద వీపు మీద చిన్నగా నొక్కుతూ మసాజ్ చేస్తుంది. హా బాగుందమ్ము. అసలు ఈ నొప్పి ఎందుకు వచ్చింది? సైట్లో కన్స్ట్రక్షన్ జరుగుతుందో లేదో అని చాలాసేపు నిలబడ్డాను. ఎందుకంటే ఇది గవర్నమెంట్ ప్రాజెక్ట్ కదా, పేదవాళ్లకు సంబంధించింది కావడంతో కాస్త జాగ్రత్తగా అబ్జర్వ్ చేసేపాటికి వీపు కాళ్ళు రెండు నొప్పిస్తున్నాయి. మీకు అసలు బుద్ధుందా? అంతసేపు ఎవడైనా నిలబడతారా? ఇటువైపు తిరుగు. ఎందుకే తిరగమని తన కాళ్ళు పడుతుంటే వద్దు అమ్ము పర్లేదులే అని తన కాళ్ళు పడుతుంటే అమ్ము చాలా హార్డుగా ఉన్నాయి, నా వల్ల కావడం లేదు. వద్దంటే విన్నావా, లేగు. మంచం మీద నిలబడి తన కాలితో దీపు కాళ్ల మీద చిన్నగా తొక్కుతూ ఇప్పుడు ఓకేనా, సూపర్ బుజ్జి అన్నాడు. మంచం దిగి వెళ్తున్న అమ్ము చేయి పట్టుకుని ఎలాగో ఇంత దూరం వచ్చాం, సిచ్యువేషన్ కూడా బాగా డిమాండ్ చేస్తుంది, ఏమంటావ్ అని అడిగాడు అమర్. ఏమంటా, మూతి మీద వాత పెడతాను అంట. నేను నీ మొగుడినే, తప్పు చేస్తే స్టూడెంట్కైనా మొగుడికైనా పనిష్మెంట్ ఇస్తా. కాఫీ తీసుకువస్తా, తాగి వేడి నీళ్ళతో స్నానం చెయ్యి అని ఆ మాటకి కళ్ళు మూసుకోగా దీపు పెదవుల మీద చిన్నగా ముద్దు పెట్టి కిచెన్లోకి వెళ్ళిపోయింది. నా రాక్షసి ఇది అని thanks బంగారం, మసాజ్ చేశాక చాలా రిలీఫ్గా ఉంది అని కళ్ళు మూసుకున్నాడు. కాఫీ చేసి ఇటువైపు తిరగగానే తన ఎదురుగా ఉన్న దీపును చూసి కాఫీ తెస్తానన్నా కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అరుస్తున్న అమ్ముతో ష్ అని ఫోన్ ఇచ్చాడు అమర్. హాయ్ పిన్ని అని స్వీటీ పిలుపు వినపడగానే హే బంగారు ఎలా ఉన్నావు అని కాఫీ అమర్ చేతికి ఇచ్చింది. Thanks పిన్ని డ్రెస్ తెచ్చినందుకు అంది స్వీటీ. అవి నీకు కాదు మమ్మీకి. మా అని ఏడుస్తుంటే నీకేలే పిన్ను జోక్ చేస్తుంది. ఇంకేంటి అమూల్య, బిజీగా ఉన్నారా? ఫోన్లో అమ్ము వెనక ఉన్న దీపుని చూస్తూ అడిగింది లలిత. అమూల్య కోపంగా చూడగానే అమర్ లోపలికి వెళ్ళిపోయాడు. లేదక్కా, డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నట్టున్నారు, మీ కాల్ వచ్చింది అని ఆన్సర్ చేసింది అమూల్య. ఇవన్నీ పంపకపోతే ఏంటి, మీరేమన్నా పరాయి వాళ్ళ? అక్క అది కాదు, చాలా రోజుల తర్వాత కలిసి వెళ్ళారు కదా, మా తలనొప్పి ఎందుకు అని. అక్క నాకంతా తెలుసు అమూల్య, పెళ్ళైన కొత్తలో దీపు నీతో సరిగా ఉండటం లేదని మీ బావగారితో చెప్పించాను. అయినా మీ ఆయన మారలేదు, వాడంతటా వాడు మారతాడు అని మీ బావగారు చెప్పారు. ఇప్పుడు హనీమూన్కి వెళ్ళి వచ్చారంటే అంతా సెట్ అయిందని అర్థమైంది. Thanks అక్క. నాకు సిస్టర్స్ లేరు అమూల్య, ఉన్నది అన్న మాత్రమే. నువ్వు నా చెల్లివని అనుకుంటున్నా, అందుకేనా తమరు కాకుండా స్వీటీ పాప చేసింది.
ఇది మీ బావగారి ఫోన్ నుండి కాల్ చేసింది. నా ఫోన్ నుండి మళ్ళీ చేస్తాలే. బాయ్. బాయ్ అక్క అంది హాల్లోకి వస్తూ. అయ్యాయా మీ మంతనాలు అని అడిగాడు అమర్. నీకసలు బుద్ధుందా? అలా షర్ట్ లేకుండా ఉండకు అన్నానా? అక్క చూడు బిజీగా ఉన్నారా అని అడుగుతుంది. అవునని చెప్పాల్సింది అన్నాడు కొంటెగా. మాంగళ్యం చైన్తో పాటు ఈ డాలర్ చైన్ డైలీ వేసుకుంటున్నావు. బీరువాలో పెట్టి పూజించాలా? అందుకే ఈ సెట్ వేసుకుంటున్నా. పండగలు వస్తే మార్చేస్తా. ఏం బాగోలేదా అని అడిగింది. సూపర్. ఎక్కడికి వెళ్ళేది, కూర్చో. వస్తానుండు. కిచెన్లోకి వెళ్ళి దీపుకు దిష్టి తీసి హ్యాండ్ వాష్ చేసుకుని పక్కన కూర్చుంది. ఏంటి నేను అంత అందంగా ఉన్నానా? బ్లాక్ కదా, తమరే కదా చెప్పారు వైట్ కలర్స్ గురించి. తమరు బ్లాక్ కాదు, సెమీ బ్లాక్ అంటే చామన ఛాయ. దీనికి లేడీ ఫ్యాన్స్ ఉన్నారేమో అని నాకు భయంగా ఉంది. తమరు కలర్ ఇంకా ఎక్కువైతే నేను ఇంటి దగ్గర కాపలాగా మనుషుల్ని పెట్టాలేమో. నీ అంత కలర్ లేననే దెప్పుతున్నావే. లేదు, పొగుడుతున్నా. 10 సంవత్సరాల తర్వాత కూడా తమరు ఏజ్ బార్ కారు, నేను అవుతాను. ఇది తమరికి ఉన్న అడ్వాంటేజ్. ఈ మధ్య గమనించలేదు కానీ తమరి ఫేస్లో ఏదో కళ వచ్చింది శ్రీవారు. అవునా? నా అర్ధమొగుడు కూడా అదే అన్నాడు. అంటే అని అనుమానంగా అడిగింది. మీ అన్న సంజుగాడ్లే. బావా బామ్మర్దులం అనుకుంటాం కదా, అది కాక ప్రేమ ఎక్కువై వాడి బుగ్గ మీద ముద్దిచ్చాలే. అమ్ము నవ్వుతుంటే నా గ్లామర్కి నా హ్యాపీనెస్కి రీజన్ ఏంటంటే మన ఫస్ట్ నైట్ తర్వాత నీతో హ్యాపీగా ఉన్నాను కదా, అదే మీ ఇద్దరూ కనిపెట్టారు. ఛీ, ఎప్పుడూ అదే పని. ఏయ్, మొగుడు పెళ్ళాల మధ్య చీచీ ఎందుకే, సిగ్గుపడితే పని జరగదు బంగారం. నిన్ను అడగడం నాదే బుద్ధి తక్కువ. సరే, నీకు నిజం చెప్తే నచ్చదు కదా, అబద్ధమే చెప్తాను. నోనో, అలాంటి వైలెంట్ డెసిషన్ తీసుకోవద్దు అని దీపు బుగ్గ కొరికింది. ఏంటి అలా కొరికావు? సారీ సారీ అంటూ రెండు బుగ్గల మీద ముద్దు పెట్టింది. చూశావా అక్క ఎంత బాగా మాట్లాడింది. ఇదే లాస్ట్ వరకు ఉంటే మంచిది కదా. స్వీటీ అంటే ఇష్టమా? స్వీటీ మరియు టింకు నా తోబుట్టువుల పిల్లలే అనుకుంటా. నా స్టూడెంట్స్ మరియు కోతిమూక పిల్లలందరూ ఇష్టమే. ఆ ఇద్దరు చిన్నపిల్లలు కోతిమూక ఓకే గాని నీ స్టూడెంట్స్ ఉన్నారే, చాలా ఫార్వర్డ్గా ఉన్నారు. వాళ్ళు చిన్నపిల్లలు అనుకుంటున్నావా? వాళ్లకు పెళ్లి చేస్తే నీకంటే ముందే పిల్లల్ని కని నీ చేతికి ఆడుకోమని ఇస్తారు. నోటి మీద చేయి వేసుకోగానే. అందరి పిల్లలు అలా ఉంటారని కాదు. కొంతమంది పిల్లలకు చదువు తక్కువ, ఇతర వ్యాసంగాలు ఎక్కువ. చదువు, కెరియర్ కంటే సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్, FB ఇవే ఎక్కువ అయ్యాయి. అంటే అవి వాడే పిల్లలంతా చెడ్డవాళ్ళు అని కాదు. కొంతమందికి ఫ్రీడమ్ ఎక్కువ అయిపోయింది. అవి మిస్యూజ్ చేసుకుంటున్నారు. ఆ నాలెడ్జ్తో అదే మెచ్యూరిటీ అనుకుంటున్నారు. చిన్న వయసులోనే ప్రేమ అని అపోహపడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు.
అని తల్లిదండ్రుల బాధ, బాధ్యత ఎప్పటికీ అర్థం చేసుకుంటారు. కొందరు పిల్లలైతే బాగా చదువుకుని కెరియర్ పరంగా దూసుకెళ్తూ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చేవాళ్ళుగా నిలుస్తున్నారు. ఒక ఏజ్ వచ్చే వరకు మనకు ఏదీ తెలిసేది కాదు. నీకైతే ఇప్పటికి కూడా ఏం తెలియదనుకో. ఏంటి అని గట్టిగా అడిగింది. నీకేం తెలుసే? స్కూల్లో చదివిన బర్త్ రీప్రొడక్షన్ తప్ప దాని గురించి కూడా ఐడియా లేదు. ఏదో చదివి రాసేసి ఉంటావు. నువ్వు స్టూడెంట్స్కి పాఠాలు నేర్పిస్తుంటే లవ్ గురులా నేను ప్రేమ పాఠాలు నేర్పించాల్సి వస్తుంది. అంతా నా కర్మ. అయినా ఇవన్నీ మీకు ఎలా తెలుసు అని అనుమానంగా అడిగింది. జనరల్ నాలెడ్జ్ లేదు గానీ ఇలాంటి చెత్త క్వశ్చన్స్ వేయడానికి మాత్రం రెడీగా ఉంటావు. అయితే వేరే దాన్ని చూసుకోండి. ఎక్కడికే వెళ్ళేది? విషయం తెలీదు, నిజం చెప్తే అలుగుతావు. ఈ మధ్యన చాలా ఓవర్ చేస్తున్నావు. ఏమన్నా అంటే బెడ్రూంలో దగ్గరికి రాకుండా కంట్రోల్ చేస్తున్నావు. ఏంటి నేనా? ఎంత అవమానం, ఎన్ని నిందలు. రాత్రే కదరా నీవు నిద్రపోకుండా నాకు నిద్ర లేకుండా చేశావు. మళ్ళీ నంగనాచిలా మాట్లాడతావా? ఎవరైనా చూస్తే భర్తను సరిగా చూసుకోవడం లేదని నన్ను తిట్టించాలనే కదా. ఎగ్జాక్ట్లీ అని లేచి వెళ్ళిపోయాడు అమర్. పాపం అందుకేనేమో నన్ను నా స్టూడెంట్స్ తిట్టుకునేది. ఫస్ట్ టైం ఒకరు క్లాస్ తీసుకుంటే ఆ బాధ తెలుస్తుంది. అర్జెంటుగా కడుపులో కాఫీ పడాలి అని లేవబోతుంటే కష్టపడకు, ఇదిగో కాఫీ తాగు. నువ్వే తలపోటు తెప్పించి నువ్వే రిలీఫ్ చేస్తావా? నీ కోతి గుంపు రాలేదా? ఏమైనా స్పెషల్ క్లాసెస్ ఉన్నాయేమో? తమరు అత్తమ్మ వాళ్ళకి కొరియర్ పెట్టారా? మీ అత్తమామలకి కొరియర్ పెట్టాను, మా మామయ్యకి పెట్టాను. ఇంకా ఎవరికైనా పెట్టాలేమో చూడు. అంత దెప్పి పొడవడం అవసరం లేదు. అమూల్య అమూల్య అని పిలుస్తుండటంతో అమ్ము ఎవరో పిలుస్తున్నారు అన్నాడు అమర్. హాల్లోపలికి వచ్చి బిజీగా ఉన్నావా అమూల్య? నువ్వా విమలక్క? రా కూర్చో. దీపు లోపలికి వెళ్ళిపోయాడు. తీసుకో అమూల్య జామకాయలు. ఇవి ఎందుకక్కా? పొద్దున మార్కెట్కి వెళ్ళాము. ఇవి చెట్టు మీద జామకాయలు అంట. అందుకే మా వారు కొన్నారు. కాఫీ తెస్తానక్కా. ఇప్పుడు ఏమీ వద్దమ్మా, వెళ్ళాలి. ఒక్క నిమిషం ఉండు అక్క. చాక్లెట్స్ అండ్ గిఫ్ట్స్ చేతికిచ్చి ఇక్కడ ఇస్తున్నానని ఏమీ అనుకోకు అక్క. పొద్దున మీ ఇంటికి వచ్చాను, లాక్ చేసింది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా? మీకు కాదక్కా, చింటూ అండ్ బబ్లూకి. ఈరోజు ట్యూషన్కి రాలేదేంటక్కా? ఈరోజు బబ్లూకి స్పెషల్ క్లాసెస్ ఉన్నాయి. హనీమూన్కి వెళ్ళారా? అదేం లేదక్కా, ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, నేను ఫ్రీగా ఉన్నాను. అందుకనే ఆయన తీసుకెళ్లారు. మా పిల్లలంటే నీకు ఇష్టం కదా, వాళ్లకు నువ్వంటే కూడా చాలా ఇష్టం. అమ్ము వాళ్ళు ఎప్పుడూ నీ గురించే చెప్తూ ఉంటారు. తెలుసక్కా, నాకు తోబుట్టువులు లేని లోటు తీరుస్తున్నారు. నీ ముఖం చూస్తుంటే తొందరలో గుడ్ న్యూస్ చెప్పేలా ఉన్నావు.
ఉంటే తప్పకుండా చెప్తానక్కా అంది నవ్వుతూ. వెళ్ళొస్తాను అని వెళ్ళిపోయింది. అంత తలపోటు ఎందుకు వచ్చింది? చదివే వయసు కాదు. ఇప్పుడు పనిలేదు. టాబ్లెట్ ఏమన్నా వేసుకుంటావా అని అడిగాడు అమర్. ఏమోనండి, సాయంత్రం నుండి హెడేక్గా ఉంది, తలపట్టనా? వద్దు, బామ్ రాసుకున్నాను, పడుకుంటే సరిపోతుంది. హలో ఆడపడుచువారు, ఎలా ఉన్నారు? మీ దయవల్ల బానే ఉన్నానండి. అందుకేనా గిఫ్ట్స్ అండ్ పార్సిల్స్ పెట్టారు? ఏదో మా అన్న వదినకని పెట్టామండి. తమరితోనూ తమరి అన్నగారితోనూ గెలవలేం కదా. ఇప్పుడేంటి అమ్ము, సెకండ్ హనీమూనా? అదేం కాదు, ఇప్పుడు ఫ్రీగా ఉన్నాం కదా అందుకని వెళ్ళామంతే. ఉండనా మరి అని కాల్ కట్ చేసింది. అదేం కాదు, ఇప్పుడు ఫ్రీగా ఉన్నాం కదా అందుకని వెళ్ళామంతే. ఉండనా మరి అని కాల్ కట్ చేసింది. ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నావు అడిగాడు కృష్ణ. మీ చెల్లితో బావా. ఏంటంటే? ఏం లేదు, సెకండ్ హనీమూన్కి వెళ్ళొచ్చారా అని కాల్ చేశాను. సెకండో థర్డో తెలియదు కానీ తను హ్యాపీగా ఉందని అర్థమైంది. అందుకే మనకి పార్సల్ పంపించింది. అవి పంపకపోయినా తను సంతోషంగా ఉంటే చాలు. అవును బావా అంది మోహిని. ఏంటి మేడం గారు ఈ మధ్యన ట్యూషన్కి రావడం లేదు? అదేం లేదక్కా, ఆ స్కూల్ వాళ్ళు బలవంతంగా ట్యూషన్ చెప్పి చంపుతున్నారు అంది బబ్లు. తమరికి చదువు కన్నా ఇతర వ్యవహారాలు ఎక్కువ కదా అని అందుకే వాళ్ళు దగ్గరుండి చదివిస్తున్నారు. మంచిదే కదా అంది అమూల్య. అక్క నువ్వు కూడా మా అమ్మలాగే తిడతావా? లేకపోతే ఎగ్జామ్స్ దగ్గరికి వస్తుంటే టీవీ చూస్తావు, లేకపోతే గేమ్స్ ఆడుకుంటావు. ఒక నెల రోజులు కష్టపడితే ఎగ్జామ్స్ అయిపోతాయి కదా. సరేలే అక్క, ఈరోజు ఏ సబ్జెక్ట్ చూద్దాం? తెలుగు తీయవే, లాంగ్వేజెస్లో కాస్త పూర్గా ఉన్నావు బబ్లు. దాందేముందక్క, చదివేద్దాం. నేను చదివానే, చదవాల్సింది నువ్వు. సరేలే అక్క, ఎక్స్ప్లెయిన్ చేయి. కాసేపు ట్యూషన్ చెప్పించుకుని వెళ్ళిపోయారు. అర్ధరాత్రి దయ్యాలు తిరిగే వేళ ఎక్కడికి వెళ్ళింది? కొంపతీసి మంత్రతంత్రాలను నేర్చుకోవడానికి వెళ్ళడం లేదు కదా. తన పక్కన లేని అమూల్య కోసం లేచి హాల్లోకి వెళ్ళాడు. సోఫాలో కూర్చుని టీపాయ్ మీద కాళ్ళు చాపుకుని కళ్ళకు అద్దాలు పెట్టుకుని అంత సీరియస్గా ఏం చూస్తున్నావే? హారర్ సినిమా అని తన కుడి పక్కన కూర్చున్నాడు. ఏం ఫోజులో కూర్చున్నావే, నీ టీవీనే వేరు అని మనసులో అనుకున్నాడు అమర్. అమ్ము సీరియస్గా ఒక లుక్ ఇచ్చి న్యూస్ చూస్తున్నా కనబడటం లేదా? అర్ధరాత్రి లేచి వచ్చావు కదా, క్షుద్ర పూజలేమైనా నేర్చుకుంటున్నావేమో అనుకున్నా అన్నాడు. అవును, నిన్ను వశం చేసుకోవాలని అంది. నీ మాయలో ఎప్పుడో పడిపోయాను, నీ వశం ఎప్పుడో అయిపోయాను, నీకు ఇంకా అర్థం కాలేదా అన్నాడు. అయినా అర్ధరాత్రి న్యూస్ ఏంటే, నీకు పిచ్చి పట్టింది. సైలెంట్గా చూస్తావా లేదా? ఇప్పుడు ఈవిడగారు న్యూస్ చూడకపోతే స్టాక్ ఎక్స్చేంజ్ కుదేలవుతుందా ఏంటి? ఇది కసిరినా కూడా ముద్దుగానే ఉంటుంది. తన ఒడిలో పడుకుని అమ్ము చేతిని తీసుకుని తన గుండెల మీద పెట్టుకున్నాడు. అమర్ని జోకొడుతుంది. అమ్ము ఏదైనా మాట్లాడవే. నేను మాట్లాడితే మీకు నస కదా. లేచి వెనక నుండి తన నడుం మీద చేయి వేశాడు. కోపంగా ఓ చూపు చూసింది. మళ్ళీ చేయి వేసి నడుం నొక్కగానే మీ న్యూసెన్స్ ఏంటి? నేను టీవీ చూడాలా వద్దా?
తన అద్దాలు తీసి అప్పట్నుంచి చూస్తున్నాను, చాలా ఓవర్ చేస్తున్నావు. అవును, నువ్వే సైలెంట్గా ఉన్నావు అని కళ్ళెగరేసింది. అంటే నేనే లీడ్ తీసుకోవాలా? హా అంది. భయపడి సచ్చాను కదే. అమ్ము మీద ఒరగగానే దీపుని హత్తుకుంది. అదేంటోనే పాత చీర కట్టినా అందంగానే ఉంటావు. పొగిడావా తిట్టావా? పొగడ్తకి తిట్టుకు తెలియని వెర్రిమొహంతో ఎలా వేగాలో ఏంటో. ఇలా అన్నా అంటే నేను లేచి వెళ్ళిపోతా. నీ మీద నుండి నేను లేస్తే కదా నువ్వు వెళ్ళేది అని తన పెదవినందుకున్నాడు అమర్. నిన్ను అని దీపు జుట్టు పట్టుకుని పీకేస్తూ తన వల్ల కాక అతడి మెడ చుట్టూ చేతులు వేసి ప్రేమను ఆస్వాదిస్తుంది. ముద్దులు పెట్టుకుంటూ నాలుకను ముడివేసి కొలతలు తీసుకున్నారు. ఊపిరి భారమై పెదవులు వదిలాక తన మెడ వంపుల్లో మీసాలతో రబ్ చేస్తూ పెదాలు నిలిపి I love you అమ్ము. అది ఓకే గాని నీ మీసాలు గుచ్చుకుంటున్నాయమ్ము. తన చెవి దగ్గర మీసాలతో రబ్ చేస్తూ అయితే తీసేయమంటావా అని అడిగాడు. ఏదో లోకంలో ఉన్నదానిలా నో అని గట్టిగా అరిచింది. చెవితమ్మని మణిపంటితో లాగగానే అమూల్య అలర్ట్ అయ్యి ఎంత బరువు ఉన్నావు లేకు అని అరిచింది. ఆ మీసాలు తీసేయాలా మేడం అని అడిగాడు. ఎవరు చెప్పారు? నువ్వే కదా ఇందాక గుచ్చుకున్నాయి అన్నావు. నేనన్నానా? నాకు గుర్తులేదు, కానీ గుచ్చుకుంటున్నాయమ్ము. రేపు తీసేస్తాలే. అమ్మో, ఆ పని మాత్రం చేయకు, నీకు అందమే మీసాలు, నేను ఫ్లాట్ అయింది దానికి. కాస్త సాఫ్ట్గా డీల్ చేయి స్వామి. అది నా వల్ల కాదు. సరేలే, నేనే అడ్జస్ట్ అవుతా, నిన్ను ఇబ్బంది పెట్టనులే పద అని తనని ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి తన గుండెల మీద తలపెట్టి నడుం చుట్టూ చేతులు వేసి హత్తుకుని పడుకున్నాడు అమర్. ఏమైంది కన్నా, ఎందుకలా ఉన్నావు? తిండి గురించి నీ హెల్త్ గురించి అయితే నేను చూడగలను, కానీ నీ మనసులో ఏముందో ఎలా తెలుస్తుంది? ఏదైనా ఉంటే చెప్పు అని అడిగింది అమ్ము. ఏం లేదు, మనసు బాలేదు అంతే అని గట్టిగా హత్తుకున్నాడు. సారీ బుజ్జి, అలసిపోయి పడుకున్నావు అనుకున్నాను. ఇప్పుడు పని పాట ఏం లేదు కదా, అందుకని నిద్ర రాక టీవీ చూడ్డానికి వెళ్ళాను. నువ్వెలా ఉన్నావు పట్టించుకోకపోవడం నాదే తప్పు. నాకు తెలియదనుకో, నువ్వు చెప్పాలి కదా, నాతో ఫ్రీగా ఉండాలి కదా, అందుకే కదా నీ దగ్గరికి వచ్చాను. సారీ అమ్ము, ఇంకెప్పుడు ఇలా చేయను. మనసులో బాధ ఉంటే చెప్పు, దాచిపెట్టుకోకు. ఆఫీస్లో ప్రాబ్లమా లేక నా వల్ల ఏమైనా? ఛ, అదేం లేదు, మనసు ఏదోలా ఉంది అంతే అన్నాడు. దీపు తల నిమురుతూ హత్తుకుని పడుకుంది. అర్ధరాత్రి బెల్ మోగడంతో దీపు లేచి ఈ టైంలో ఎవరు అని హాల్లోకి వెళ్ళాడు. తన వెనకాలే అమ్ము కూడా వెళ్ళింది. అక్కడికి వెళ్ళగానే విమల వెనకాల ఉన్నారు. ఏడుస్తూ ఉన్న విమలని చూసి ఏమైంది అక్క అని అడిగింది అమూల్య. ఇంతకు విమల ఎందుకు ఏడ్చిందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.